Hello friends, welcome to my channel. Most wanted Maoist party కేంద్ర కమిటీ సభ్యురాలు పోతుల కల్పన అలియాస్ సుజాతక్క తెలంగాణ పోలీసుల ముందు లొంగిపోయారు. గద్వాల ప్రాంతానికి చెందిన ఆమె ప్రస్తుతం మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీలో ఉన్న ఏకైక మహిళా నాయకురాలు. పశ్చిమ బెంగాల్లో 2011లో జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్ట్ పార్టీ అగ్రనేత కిషన్జీ భార్య ఆమె. ప్రస్తుతం ఛత్తీస్గఢ్ సౌత్ సబ్జోనల్ బ్యూరో ఇన్ఛార్జిగా ఉన్నారు. 106 కేసుల్లో నిందితులుగా ఉన్న ఆమెపై కోటి రూపాయల రివార్డు ఉంది. సుజాత అక్క లొంగుబాటు వివరాలను డీజీపీ వెల్లడించారు. ఆమె స్వస్థలం గద్వాల జిల్లా గట్టు మండలం పెంచికలపాడు. ఆమె మొదట్లో ఆర్ఎస్యు జననాట్య మండలిలో పనిచేశారు. 1996లో కమాండర్గా విధులు నిర్వహించారు. 2001లో రాష్ట్ర కమిటీ సభ్యులుగా పనిచేశారు. అనారోగ్య కారణాలతో సుజాతక్క బయటకు వచ్చారు. ఆమెకు 20 లక్షల రివార్డు అందిస్తామన్నారు. మావోయిస్ట్ పార్టీ జనజీవన స్రవంతిలోకి రావాలని ఆహ్వానిస్తున్నామని డీజీపీ తెలిపారు. మావోయిస్టులు చాలామంది లొంగిపోతున్నారని జితేందర్ తెలిపారు. Thank you. Thanks for watching this video.